మిందా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో Telangana C M Revanth Reddy aerial survey నిర్వహించారు. హెలికాప్టర్ నుండి హుస్నాబాద్ నియోజకవర్గ పరిధిలోని ప్రాంతాలను ఆయన వీక్షించారు. మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి ఏరియల్ సర్వేకు వెళ్లారు. అనంతరం హనుమకొండలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు సీఎం. అతలాకుతలమైన విషయం తెలిసిందే. అయితే లక్షలాది ఎకరాల పొలాలు నీట మునిగాయి. వేలాది ఇళ్లల్లోకి వరద నీరు చేరింది. సర్వం కోల్పోయిన బాధితులను సీఎం పరామర్శించారు. బాధితులతో మాట్లాడి వివరాలను తెలుసుకున్నారు. ప్రభుత్వం తరపున అన్ని విధాలా ఆదుకుంటామని ఆయన హామీ ఇస్తున్నారు. అయితే సీఎం వెంట మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఉన్నతాధికారులు ఉన్నారు. భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్, కాంగ్రెస్ సీనియర్ నేత మహ్మద్ అజారుద్దీన్ తెలంగాణ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్భవన్లోని దర్బార్ హాల్లో జరిగిన కార్యక్రమంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆయనతో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించారు. అల్లా పేరు మీద అజారుద్దీన్ ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, దామోదర్ రాజనరసింహ, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇతర కేబినెట్ సహచరులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, డీజీపీ జితేందర్ తదితరులు పాల్గొన్నారు.
I, Mohammad Azharuddin, do swear in the name of Allah that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully and conscientiously discharge my duties as Minister for the state of Telangana, and that I will do right to all manner of people in accordance with the Constitution and the law, without fear or favor, affection or ill will.
I,
I, Muhammad Azharuddin, do swear in the name of Allah that I will not directly or indirectly communicate or reveal to any person or persons any matter which shall be brought under my consideration or shall become known to me as Minister for the state of Telangana, except as may be required for the due discharge of my duties as such minister. Jai Telangana, Jai Hind. Oh, sorry. Thank you.
రెండేళ్లలోనే రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం భ్రష్టు పట్టించిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్లోని పలువురు ఎంఐఎం నాయకులు బీఆర్ఎస్లో చేరారు. తెలంగాణ భవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో కేటీఆర్ వారికి గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. నోటికొచ్చిన హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని కేటీఆర్ అన్నారు. తులం బంగారం ఇస్తాం, యువతులకు స్కూటీలు ఇస్తాం, వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తామంటూ ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ఒక్క హామీని కూడా అమలు చేయలేదని మండిపడ్డారు. ఇలాంటి సమయంలోనే ప్రజలు తెలివిగా ఆలోచించాలని పిలుపునిచ్చారు. రెండేళ్లలోనే రాష్ట్రాన్ని కాంగ్రెస్ ఎలా దారి తప్పించిందో గుర్తు చేసుకోవాలన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని ప్రజలను కేటీఆర్ కోరారు. ఉప ఎన్నికల్లో డబ్బులు ఇచ్చి ప్రలోభ పెట్టేందుకు కూడా కాంగ్రెస్ ప్రయత్నిస్తుందని ఆరోపించారు.
ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళు అయిపోయింది, ఇచ్చిన ఏ మాట నిలబెట్టుకోలే. నాలుగు వేల పెన్షన్ ఇవ్వలే, మహిళలకు రెండున్నర వేలు అన్నారు, అది లేదు. తులం బంగారం అన్నారు, స్కూటీలు అన్నారు, అది వికలాంగులైతే ఆరు వేల పెన్షన్లు అన్నారు. ఏ ఒక్క మాట నిలబెట్టుకోలే. మీదికెళ్ళి ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు గులగొట్టుడే పాయింట్ అన్నట్టు అయిపోయింది. ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే ఏందో అనుకున్నాం, ఇల్లు గులగొట్టుడు ఒకటే పని. చూస్తున్నారు కదా మీరు టీవీలలో, ఎప్పుడు రోజు వారం శనివారం వచ్చిందంటే చాలు ఏడపోవాలి, ఏడ గరీబోళ్ళు ఇండ్లు గులగొట్టాలి. పెద్దోళ్ళే ముట్టరు, మళ్ళా ఏ పెద్దోని ముట్టరు, ఏ బలిష్ణం దగ్గరకు పోయే దమ్ము లేదు. పేదవాళ్ళు గరీబ్ గాళ్ళు అయితే మాత్రం అరవై గజాలు, నలభై గజాలు, ముప్పై గజాల ఏమన్నా కట్టుకుంటే వాటి మీద నీకు ఈ కాగితం లేదు, ఆ కాగితం లేదని గుంజుకపోవడు, గుద్దుడు, మొత్తం ఇల్లు గులగొట్టుడు. పిల్లగాళ్ళని ఆఖరి కళ్ళకెళ్ళి వాటర్ బాటిల్ కూడా బ్యాగు కూడా తీసుకొని ఇవ్వకుండా స్కూల్కి పోయే పిల్లలు ఉంటే వాళ్ళను మెడలు పట్టి నూకి పారేస్తుండ్రు. ఇటువంటి గవర్నమెంట్ కట మళ్ళీ ఓట్లే అన్నట్టు. నేను మీకు గుర్తు చేస్తున్నా, యాద పెట్టుకోండి. ఇది రోజు సరిగ్గా రెండేళ్ళు అయిపోయింది. ఇంకొక ఐదు వందల రోజుల్లో మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ రాబోతుంది.
ఎక్కువ ఎక్కువ టైం లేదు, ఎక్కువ టైం ఏం లేదు. లే చూస్తూ చూస్తుంటే పోతాయి. ఐదు వందల రోజులు కళ్ళు మూసుకొని తెరిచే లోపల పోతాయి. మీరు ఎవ్వడు ఏ రౌడీగాడు ఏ గుండగానికి భయపడే అక్కర్లేదు. మనం పన్ చౌదా నవంబర్ పద్నాలుగు నవంబర్ రోజు బరాబర్ మళ్ళా గోపీనాథ్ భార్య మాగంటి సునీతనే గెలుస్తుంది. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే ఉత్తగానే చెప్తలేను. పేదవాడితో పెట్టుకున్న ఏ ప్రభుత్వం ఇదివరకు గెలవలే, గరీబుల్ల కడుపు కొట్టిన ఏ ప్రభుత్వం గెలవలే. ఇవాళ గరీబుల్ల కడుపు కొడుతున్న కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇస్తారు, మీకు వస్తారు, మీ ఇంటికి వస్తారు, గల్లీ గల్లీకి వచ్చి పైసలు ఇస్తారు, ఓట్లకు పంచుతారు. నేను చూడు, నేను చెప్తున్నా ఇవాళ ఐదు ఐదు వేలు ఇస్తాడు, బరాబర్ తీసుకోరి. అది కూడా చెప్తున్నా, బరాబర్ తీసుకోరు, లెక్క పెట్టి తీసుకోరి. ఐదు వేలకి ఏమైనా ఒక వంద రూపాయలు తక్కువ ఈ అని చెప్పి మొత్తం ఐదు వేలు తీసుకోరి. కానీ ఓటేటేయాలనే మీకు తెలుసు.
హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతపై కేసు నమోదైంది. ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించారన్న ఆరోపణలపై బోరబండ పోలీసులు ఆమెపై కేసు నమోదు చేశారు. పార్టీ గుర్తుతో కూడిన ఓటర్ స్లిప్లను పంపిణీ చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేయడంతో ఈ పరిణామం చోటు చేసుకుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుతో ఉన్న ఓటర్ స్లిప్లను ప్రజలకు పంచుతున్నారని Congress media communication chairman Mohan Reddy ఆరోపించారు. ఇది ఎన్నికల నిబంధనలను స్పష్టంగా ఉల్లంఘించడమేనని ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన నేరుగా రిటర్నింగ్ అధికారికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. కాంగ్రెస్ నేత మోహన్ రెడ్డి చేసిన ఫిర్యాదును స్వీకరించారు రిటర్నింగ్ అధికారి. దీనిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించారు. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav door to door ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ముప్పై నుండి నలభై సంవత్సరాలుగా జూబ్లీహిల్స్ ప్రాంతంలో పెద్దగా అభివృద్ధి జరగలేదని తెలిపారు. అయితే గత రెండు సంవత్సరాల్లోనే రోడ్లు, డ్రైనేజీ వంటి మౌలిక వసతులు అభివృద్ధి వేగంగా జరుగుతుందని అన్నారు. ప్రజల సమస్యలను నేరుగా విని వాటి పరిష్కారం కోసం కృషి చేస్తానని నవీన్ యాదవ్ హామీ ఇచ్చారు. ప్రజలు ఈసారి తనకు ఒక అవకాశం ఇవ్వాలని కోరారు.
ఈరోజు రేమన్న డివిజన్ ఓం నగర్, ఎన్ఎస్బి నగర్, బ్రహ్మ శంకర్ నగర్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్లో పాల్గొన్నాం. ప్రజలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ ప్రాంతంలో ఇరవై ముప్పై సంవత్సరాల నుండి కాని అభివృద్ధి రీసెంట్గా రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా పాత డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నది మార్చినారని, కొత్త రోడ్లు పడ్డాయని, బంచ్ కేబుల్స్, కరెంట్ వైర్స్ అన్ని కూడా ఆ బిల్డింగ్ల దగ్గర ఉంటే బంచ్ కేబుల్స్ వేసినారని, అండ్ సన్న బియ్యము, వైట్ రేషన్ కార్డు వచ్చిందని చాలా చెప్తా ఉన్నారు. వాళ్ళంతా కూడా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళే స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు పలుకుతాం, గెలిపించుకుంటున్నామని చెప్తా ఉన్నారు. మీ మీడియా ద్వారా వాళ్ళందరూ మరోసారి కోరుకునేది ఏంటంటే ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
ఈ బై ఎలక్షన్స్ బై ఎలక్షన్స్ ఇవి ఒకసారి అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మీ ఆశీర్వాదంతో గెలిస్తే ఈ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలని పరిష్కరిస్తారని చెప్పి తెలియజేస్తాను.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా రహమత్ నగర్ అమర్ టీ పాయింట్లో మాటా ముచ్చట కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో రోజురోజుకు దిగజారుతున్న కాంగ్రెస్ పార్టీ దుస్థితిని కాపాడుకోవడానికి, మైనార్టీలకు మభ్యపెట్టడానికి మాజీ క్రికెటర్ అజారుద్దీన్కు మంత్రి పదవి ఇస్తున్నారని, ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తూ కేబినెట్ విస్తరించడం కాంగ్రెస్ పార్టీ అనైతికతకు నిదర్శనమని అన్నారు. పాలనలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని, పరిశుభ్రత పడకేసింది, బస్తీ దవాఖానాలకు సుస్థి పట్టిందని, మంచినీటి కొరత ఏర్పడిందని, కరెంటు కోతలకు దిక్కులేదని, ప్రజలు నానా అవస్థలు పడుతున్నారని దుయ్యబట్టారు. హైడ్రా తీసుకొచ్చిన పేదవాళ్ల ఇండ్లను కూల్చి వాళ్ళ ఉసురు పోసుకుంటున్నారని అన్నారు. మాట ముచ్చట కార్యక్రమంలో భాగంగా చాయ్ హోటల్ యజమాని జాదీవ్తో మాట్లాడడం జరిగింది అని జాదీవ్ తన ఆవేదన వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని వ్యాపారాలు కూలిపోయాయని, సామాన్యుడి జీవితం దుర్భరంగా మారిందని, మాగంటి గోపీనాథ్ అందుబాటులో ఉండి అభివృద్ధి చేశారని, ఖచ్చితంగా మాగంటి సునీతను గెలిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
అన్ని ఛాయ కూడళ్ల దగ్గర ఆ టీ పాయింట్స్ కావచ్చు, ఛాయ్ హోటల్స్ కావచ్చు, ఛాయ్ బిస్కెట్తో పాటు ఇక్కడ హోటల్కి వచ్చేటువంటి సందర్శకులు కానీ, హోటల్ యజమానులు కానీ, వర్కర్స్ కానీ వీళ్ళందరితో కూడా సంభాషించేటువంటి ఒక ప్రత్యేక కార్యక్రమం ఇవాళ పార్టీ పిలిపించింది మొత్తం మొత్తం హైదరాబాద్లో. సో అందులో భాగంగా ఈ ఈ టీ పాయింట్కి వచ్చినాం మేము. ఇంతకుముందు వాటర్ కేసీఆర్ ఫ్రీగా ఇచ్చిండు, ఇప్పుడేమో నీళ్లు తీసుకుంటున్నారు. ఆయన కొడుకు ఏదో కాలేజ్ చదువుతున్నట్లుంది, ఫీజు రియంబర్స్మెంట్ లేదు ఇప్పటిదాకా. అదేవిధంగా మార్పు ఏదన్నా మునుపటి కంటే మెరుగుంటుందేమో అనుకుంటానంటే మునుపటి కంటే అధ్వానంగా ఉంది. మునుపు ఉన్నదానికి మించి జరగాలనుకుంటానంటే అధ్వానంగా ఉంది. ఇప్పుడు మునుపు బాగుండే. పారిశుద్ధ్యం అంతా కూడా మీరు చూస్తున్నారు కదా, ఎంత అధోగతి, ఎక్కడ చూసినా కూడా చెత్త పేరుకొని ఉంది, నడవడానికి వస్తలేదు, అటువంటి దుర్గంధం ఉంది ఈ ప్రాంతం అంతా కూడా. ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నట్లు ఆయన చెప్తున్నారు. మేము ఒకటే ఈ సందర్భంగా చెప్పేది, ఈ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ తెలంగాణ రాష్ట్రాన్ని నిర్మాణం చేయాలి, నవనిర్మాణం చేయాలనేటువంటి భావన ఏనాడు వాళ్ళకి లేదు. విధ్వంసమే వాళ్ళకి తెలుసు. హైడ్రా పేరుతో విధ్వంసము, సంపన్నుల జోలికి పోకుండా గరీబోళ్ళ జోలికి పోయి గరీబోళ్ళ ఇండ్లను కూల్చడం, అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని బతుకుతుంది.
కూకట్పల్లిలో సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఏక్తా దివాస్ రన్ నిర్వహించారు. జేఎన్టీయూహెచ్ నుండి నెక్సస్ మాల్ వరకు రన్ ఫర్ యూనిటీ రాష్ట్రీయ ఏక్తా దివాస్ నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి ఏసీపీ రవికుమార్ రెడ్డి, అదేవిధంగా బాలానగర్ జోన్ పోలీస్ సిబ్బంది, జేఎన్టీయూహెచ్ విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ, జయంతి సందర్భంలో సందర్భంలో రన్ ఫర్ యూనిటీ ఆ, మన బాల్నగర్ జోన్ ఆ, సిబ్బంది ప్లస్ స్టూడెంట్స్ ఈ జేఎన్టీ యూనివర్సిటీ నుంచి నెక్సెస్ మాల్ దగ్గర రన్ ఫర్ యూనిటీ ఆ, దాంట్లో పాల్గొని ఉత్సాహంగా ఉల్లాసభరితంగా పాల్గొని ఆ, మళ్ళా జేఎన్టీ యూనివర్సిటీ కంక్లూడ్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా జరిగింది.
ఓయూ ఆర్ట్స్ కళాశాల నుండి నల్లకుంట ఫీవర్ ఆసుపత్రి వరకు రన్ నిర్వహించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా రన్ ఫర్ యూనిటీ కార్యక్రమంలో భాగంగా ఈస్ట్ జోన్ పోలీసులు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ రన్ను east zone additional D C P Narsaiah జెండా ఊపి ప్రారంభించారు. ఈ రన్లో టేబుల్ టెన్నిస్ ప్లేయర్ నైనా జైస్వాల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ సమగ్రతకు నిలువెత్తు రూపమన్నారు. స్వతంత్రం భారతదేశ నిర్మాణంలో ఆయన కీలక పాత్ర పోషించారని తెలిపారు. జాతి సమైక్యత కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని సూచించారు.
ఎల్లప్పుడూ ఇటువంటి యూనిటీ ప్రోగ్రామ్ లో మీరందరూ పార్టిసిపేట్ కావాలని రియల్లీ అప్రిషియేట్. మన పోలీస్ కమామరేషన్ డే నాడు కూడా ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడితే మేము ఎక్స్పెక్ట్ చేశాము త్రీ హండ్రెడ్ అనుకుంటే త్రిబుల్ సిక్స్ యూనిట్స్ కలెక్ట్ చేయడం జరిగింది. ఆరు వందల అరవై ఆరు ఓన్లీ ఈ జోన్ లో యూత్ బ్లడ్ డొనేషన్ పోలీస్ అమరవీరుల సందర్భంగా వచ్చి ఆరు వందల అరవై ఆరు మంది యూనిట్స్ ఇచ్చారు. ఇంకా చాలా మంది వెనకకి వెళ్ళిపోయారు, ఎందుకంటే తీసుకునేందుకు కూడా అక్కడ లాజిస్టిక్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేనందుకు. సో.
పటాన్చెరు డివిజన్ పరిధిలోని బ్లాక్ ఆఫీస్ ప్రాంగణంలో రెండు కోట్ల రూపాయల నిధులతో నూతనంగా నిర్మించిన ప్రభుత్వ సమీకృత కార్యాలయం భవనాన్ని శుక్రవారం ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అతిద్రి హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ, జీవీఆర్ ఎంటర్ప్రైజెస్ సంస్థల సౌజన్యంతో భవనాన్ని నిర్మించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అతిత్రి హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ, జీవీఆర్ ఎంటర్ప్రైజెస్ సంస్థల సౌజన్యంతో భవనాన్ని నిర్మించినట్లు తెలిపారు. ప్రజలకు మెరుగైన పరిపాలన అందించడంలో భాగంగా నీటిపారుదల, గ్రామీణ నీటిపారుదల, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం, అంగన్వాడీ భాగాలకు చెందిన నియోజకవర్గ స్థాయి కార్యాలయాలు అన్నింటినీ ఒకే భవనంలో కార్యకలాపాలు నిర్వహించేలా భవనాన్ని నిర్మించినట్లు తెలిపారు.
ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో సమితి సమితి ఆవరణంలో, మండల పరిషత్ ఆవరణంలో ఇంటిగ్రేటెడ్ ఇంజనీరింగ్ కాంప్లెక్స్ కట్టడం జరిగింది. అన్ని శాఖల వారు ఒక్క దగ్గర ఉంటే ప్రజలకు ఉపయోగం ఉంటుంది. అధికార యంత్రాంగం అంతా భవనం కరెక్ట్ ఉంటే పని కూడా కరెక్ట్ చేస్తారు, ప్రజలకు అందుబాటులో ఉంటారు అన్న ఆలోచనతోటి రెండు కోట్ల రూపాయలతోటి దీనిని కంప్లీట్ చేయడం జరిగింది. కోటి ఇరవై ఐదు లక్షలు ఆదిత్రి కన్స్ట్రక్షన్ వారి చేత, డెబ్బై ఐదు లక్షలు జీవీఆర్ ఎంటర్ప్రైజ్ చేత, మా సొంత కంపెనీ ద్వారా డెబ్బై ఐదు లక్షలు పెట్టి బిల్డింగ్ను, భవనాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ పటాన్చెరు సమితి మండలానికి, పటాన్చెరు ఈ ఆవరణానికి ఒక చరిత్ర ఉంది. ఇది ఒక రాజ్యాంగం ఏర్పడ్డ తర్వాత ఇది సమితిగా ఏర్పాటు, పరిపాలన వ్యవహారము, పంచాయతీరాజ్ చట్ట వ్యవహారం ఏ విధంగా ఉంటుందనే ఆలోచనతో ఆల్ ఇండియా లెవెల్లో ఇది ఒక మోడల్ సమితిగా తీసుకున్నటువంటి ఒక స్థలం ఇది. దప్పు నర్సయ్య అని తొమ్మిది ఎకరాల ఇరవై ఏడు గుంటల ల్యాండ్ ఇది. పటాన్చెరు నివాసి అయినా ఈ దానం ఇవ్వడం జరిగింది అప్పుడు. అది ఈరోజు పెద్ద ఎత్తున ఈ సమితి ద్వారా పెద్ద పెద్ద నాయకులు ఎదిగి రాష్ట్రానికి సేవలు అందించిన దాఖలాలు ఇటు పి రామచంద్రారెడ్డి గారు, సదాశివరెడ్డి గారు, చాలామంది పెద్ద పెద్ద నాయకులు దీన్ని ఇక్కడ నుంచి సమితి ప్రెసిడెంట్గా చేసి.
మైనార్టీ బాయ్స్ గురుకుల పాఠశాల పీఈటీని సస్పెండ్ చేయాలని తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. వికారాబాద్లోని హైదరాబాద్ రోడ్డు మార్గంలో ఉన్న శివారెడ్డిపేట దగ్గరలో ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా ఉన్న తెలంగాణ మైనార్టీ గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయుల వల్ల పీఈటీ ఇష్టం వచ్చినట్లుగా విద్యార్థులను కొట్టడంతో హాస్టల్కు చేరుకున్న విద్యార్థులు తల్లిదండ్రులు మా పిల్లలకు ఇష్టం వచ్చినట్లు అల్యూమినియం రాడ్తో కొట్టడంతో మా పిల్లలు భయంతో బయటకు వచ్చారని తెలిపారు తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు. అది గమనించిన హాస్టల్ నర్స్ మాకు సమాచారం ఇవ్వడంతో హాస్టల్ దగ్గరకు వచ్చి అడగగానే ఎవరు కూడా సమాధానం చెప్పకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. అయితే మీ పిల్లలను ఇక్కడ చదివించడం ఇష్టం లేకపోతే కార్పొరేట్ స్కూల్లో చదివించామని చెప్పడం ఏంటి అని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రశ్నించారు. మైనార్టీ బాయ్స్ గురుకుల పాఠశాలలు పీఈటీని సస్పెండ్ చేయాలని తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
నిన్న మేము డార్మెంటరీలో డిప్ డిప్ ఆడుతుంటే సార్ మమ్మల్ని దగ్గరికి పిలిచిండు.
ఉమ్, ఉమ్,
పిలిచి ఎందుకు ఆడుతుండ్రు అంటే, సార్ బయట వాన పడుతుంది కదా అందుకని లోపల ఆడుతున్నాము అన్నాము.
ఉమ్.
అని అంటే సరే అని రాడు అది బోర్డు కింద ఉన్నది అల్యూమినియం రాడు తీసుకొని గట్టిగా కొట్టిండు.
ఎక్కడ కొట్టిండు?
ఇక్కడ కాల్పంటి కొట్టిర్రు.
ఆ,
వెళ్ళిపోయినాము నేను ఇంకో ఆయన.
ఉమ్, ఉమ్. ఏడికి వెళ్ళిపోయారు?
ఇంటికి పోదామని అనుకున్నాము.
ఉమ్.
మా ఇన్ఛార్జ్ చౌరస్తా వరకు పోయినాము. పోయినాక నర్స్ మేడం చూసి తీసుకొచ్చింది.
వాళ్ళు వెళ్ళిపోయినా వీళ్లకు ప్రిన్సిపాల్కు, వార్డెన్కు, పీటీకి ఎవ్వరికి ఎలాంటి సమాచారం లేదు. అసలు ఇన్ఫర్మేషన్ ఉన్నారా లేదా అనే విషయం కూడా తెలియదు. ఏదో ఒక నర్సు మేడం ఇక్కడ పనిచేసే నర్సు డ్యూటీకి వచ్చేటప్పుడు వాళ్ళు దారిలో కనిపిస్తే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి పేరెంట్స్ని పిలిపించడం జరిగింది. అదేవిధంగా పిలిపించి ఎందుకు పోయారు అని పిల్లల్ని అడగడం మర్చి వీళ్ళు ఏం చేసారు, మళ్ళీ తల్లిదండ్రుల నుంచి ఒక లెటర్ రాసుకున్నారు. ఏంది, పిల్లలు మీ పిల్లగాడు మళ్ళీ ఒకసారి బయటకు పోతే మా మా బాధ్యత కాదు, మీ బాధ్యతే, మాకు సంబంధం లేదు అనేటట్లు వీళ్ళు వ్యవహరించడం చాలా విడ్డూరమైన విషయం. కాబట్టి వీళ్ళు ఏదైతే పీటీ సార్ ఏదో పిల్లల మీద కొట్టి కొట్టి అనా ఇబ్బంది పెట్టిండో అది వారిని సస్పెండ్ చేయాలి. అదేవిధంగా వార్డెన్ను ప్రిన్సిపాల్ పై చర్యలు తీసుకోవాలి.
మళ్ళీ ఆ కొట్టినటువంటి విషయాన్ని మభ్యపెట్టి ఈ పేరెంట్తోని ఆ జీవన్ వాళ్ళ నాన్నగారితో ఏమని రాయించుకున్నారంటే, మీ అబ్బాయి వెళ్ళిపోయినందు ఇంకొకసారి ఆ అబ్బాయి వెళ్ళిపోతే మాకు రెస్పాన్సిబిలిటీ లేదు అని రాయించుకున్నారు తప్పించి ఆ ఎందుకు వెళ్ళిపోయిండు అనేటువంటి కారణం మాత్రం వాళ్ళు చెప్పట్లేదు. ఆ అబ్బాయి దెబ్బలకు తాళలేక, ఆ దెబ్బలు భరించలేక మాత్రమే పారిపోయిండు. ఆ విషయాన్ని ఇంతకుముందు అబ్బాయిని అడిగినప్పుడు కూడా అదే విషయం చెప్పిండు. మేము ఆ ప్రిన్సిపల్ ఆ పీటీ సార్ కొట్టడం వల్ల ఆ దెబ్బలు ఇంకా బాగా కొడతాడు అని చెప్పి భయమై మేము వెళ్ళిపోయినా ఆ ఇంకో అతను కూడా అందుకోసం వెళ్ళిపోయిండు అని చెప్పడం జరిగింది.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న నిరుద్యోగ యువకుడు కాశీనాథ్తో పాటు ఆయన మద్దతుదారులు, నిరుద్యోగులు అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నిరుద్యోగులను మోసం చేసిన రేవంత్ రెడ్డిపై నిప్పులు చెరిగారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను నిలువునా మోసం చేసింది. తాను రాజకీయ నాయకుడిగా మాట్లాడడం లేదు, ఒక నిరుద్యోగిగా, ఒక పేద బిడ్డగా మాట్లాడుతున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరుద్యోగుల పరిస్థితి భిక్షగాళ్ల కంటే దారుణంగా ఉంది. గతంలో మా దగ్గర భిక్షం ఎత్తుకొని అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఇవాళ మమ్మల్ని భిక్షం ఎత్తుకునే స్థితికి తెచ్చాడు. అయితే రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక కొత్తగా ఎన్ని ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చారో చెప్పాలని డిమాండ్ చేశారు.
నిరుద్యోగుల యొక్క పరిస్థితి బిచ్చగాళ్ళ కంటే చాలా దారుణంగా అయిపోయింది. నేను ఒక రాజకీయ నాయకుడిగా మాట్లాడతలేను, ఎందుకంటే ఒక నిరుద్యోగిగా, ఎందుకంటే ఒక పేదల బిడ్డగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం ముప్పై లక్షల మంది నిరుద్యోగుల తరపు నుంచి రెండున్నర సంవత్సరాల నుంచి బిచ్చగాళ్ళ కంటే దారుణంగా వాళ్ళ యొక్క పరిస్థితి దయనీయ స్థితి ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో మా దగ్గర బిచ్చం ఎత్తుకొని అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని నిరుద్యోగులు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు విద్యార్థులని నిరుద్యోగులని బిచ్చం ఎత్తుకునే కార్యక్రమం తీసుకొచ్చిందంటే ఈ ప్రభుత్వం చాలా సిగ్గుమాలిన చర్య. ఎందుకంటే నిజంగానే ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు నిజంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందా? మరి రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉంటే ఎవరికి ఇచ్చిండు? మరి ఏ జిల్లాలో ఎన్ని ఇచ్చిండు? మరి ఎక్కడ మంది విద్యార్థులు నిరుద్యోగులు ఎక్కడ సంతోషంగా ఉన్నారు? మరి రెండు లక్షల ఉద్యోగాలు పక్కన పెడితే మరి నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల పక్షాన లేకుండా కేవలం ఉద్యోగం ఇవ్వకుండా విద్యార్థులని అనేక రకాలుగా మోసం చేసి దారుణంగా రోడ్డు మీదకి ఇచ్చిన ఘనత ఈ ఈ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎందుకంటే అరవై సంవత్సరాల్లో మోసపోతూనే ఉన్నాం, ఇప్పుడు కూడా అరవై సంవత్సరాల కంటే దారుణంగా మోసపోయినాం. మేమేమంటున్నామంటే నిజంగా రేవంత్ రెడ్డి గారికి సూటిగా సవాలు విసురుతున్నాం. మూడు సవాలు విసురుతాం. ఎందుకంటే మొదటి సవాల్, ఎందుకంటే ఇప్పటిదాకా రెండు లక్షల ఉద్యోగాల్లో ఎంత ఇచ్చారు, ఎంత ఫిల్ చేశారు. రెండవ సవాల్, నిజంగానే నిరుద్యోగులకు రాజు వికాసం పేరు చెప్పి ఆరు వేల కోట్లు అనేటువంటి మీరు రిలీజ్ చేశారు కదా, ఆరు వేల కోట్లు ఎక్కడున్నాయి, ఎవరి జేబులోకి పోయినాయి?
స్వతంత్ర భారత తొలి ఉప ప్రధాని, తొలి హోంమంత్రిగా దేశాన్ని ఏకఖండంగా తీర్చిదిద్ది మనలో ఐక్య స్ఫూర్తిని నింపిన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని బొల్లారం సర్దార్ వల్లభాయ్ పటేల్ కంటోన్మెంట్ హాస్పిటల్లో అనే చిత్రపటానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులర్పించారు. Cantonment board nomination member Banaka Narmada Mallikarjun ఈ సందర్భంగా హాస్పిటల్ సిబ్బంది, డాక్టర్లతో కలిసి హాస్పిటల్లోని ఇన్ పేషెంట్స్, అవుట్ పేషెంట్లకు పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు ధనుంజయ్ చారి, బీజేపీ వార్డ్ ఎనిమిది అధ్యక్షులు పింజర ప్రవీణ్ కుమార్, మహంకాళి జిల్లా spokes person B N Srinivas, ward ఆరు బీజేపీ అధ్యక్షులు ప్రతీక్ జైన్ మరియు ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నూట యాభై జన్మదిన సందర్భంగా ఇవాళ సర్దార్ వల్లభాయ్ పటేల్ కంటోన్మెంట్ హాస్పిటల్లో జన్మదిన సందర్భంగా ఇక్కడ వారికి నివాళులు అర్పించడానికి వచ్చినాం. ఈరోజు ఎంతో మన దేశానికి చాలా పెద్ద పండుగ రోజు. ముఖ్యంగా తను స్వతంత్ర సమరయోధుడు కాదు, స్వతంత్రం తర్వాత స్వతంత్రం వచ్చిన దేశానికి పునాది. అదేవిధంగా ఐదు వందల అరవై రెండు స్వతంత్ర దేశంలో రాజ్యాలను ఒకటిగా చేసి మన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయడానికి సహకరించి అదేవిధంగా పూనుకున్నటువంటి వ్యక్తి ఈరోజు తన జన్మదిన సందర్భంగా తన ఆశయాలను అందరినీ కొనసాగిద్దాం.
కేవలం చేసి వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు అందరితోని ప్రమాణ స్వీకారం కూడా చేయించాము. ఒకసారి మనం నేషన్ మళ్ళీ కట్టుబడి ఉంటామని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ చెప్పినట్టుగా రోజు పొద్దున్నే ఈయన సెవెన్ థర్టీకే పూజ ఇవన్నీ చేస్తుంటాడు. ఈయన మన స్టాఫ్ శ్రీనివాస్. అందరూ ఇక్కడ మంచి కోఆపరేషన్ గా బాగా నడుస్తున్నారు. ఇక్కడ ఏం కంప్లైంట్స్ లేవు. ఎవరైనా చెప్పినా కూడా ఓన్లీ ఇండివిజువల్ కంప్లైంట్స్ ఒకటి ఒకటి. మిగతా ఏదో రామకృష్ణ గారు కూడా మీకు ధన్యవాదాలు చెప్పమన్నాడు. ఆయన సీఎం రమ్మన్నాడు కదా, అందుకే నేను మల్లికార్జున మాట్లాడించాను.